అద్దాల మేడ ఎప్పుడు ఎక్కిందో దమయంతి దేవి.
ఆ
ఆనాడు దమయంతి నాయన అత్తరింటి ఏరుకొని ఒక నెల దినమాయ, రెండు నెలల దినమాయ,
ఆ ఒక్క నెల దినమైనాదా, రెండు నెలల దినమైనాదా.
చలో ఆరు నెలల దినమాయినాదా చూసినాదే దమయంతి.
శభాష్! అరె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 .
ఆరు నెలల దినము ఎప్పుడైందో నాయన చూసింది దమయంతి.
ఆ
ఆనాడు నాయన ఇంద్రదేవుడు చెప్పిన మాట గుర్తుకొచ్చింది.
అవును.
ఏమిరా నా తండ్రికి చెప్పిన ఇంద్రదేవుడు నా పెద్ద బాపు, ఓ నాన్న నాకు కొడుకు బిడ్డ వరము కావాలంటే బిడ్డ ఇంద్రదేవుని పేరు పెట్టి ఒక రథం పెట్టు, చంద్రదేవుని పేరు పెట్టి ఒక రథం నిలబెట్టమన్నాడు.
ఆ అవును. ఆ
చక్కని కొడుకు బిడ్డ పుడతాడని చెప్పి భగవంతుడు చెప్పిండని చెప్పి ఆనాడు సత్యమంత్రులు సమర యోగులలో అన్నమాట అబద్ధమాట తల్లి.
అవును.
అవ్వా ఇంద్ర రథము నిలబెట్టినాదా ఆ దామాయంతి.
రథము నీలా పెట్టేరా తందాన దాన
చలో చంద్రరథము నిలబెట్టినాది ఆ దమయంతి.
తందాన దాన తందానను దేవానందాన తందాన దాన.
ఓ ఇంద్రరథము చంద్రదేవుని పేరు పెట్టి చంద్రరథం ఎప్పుడు నిలబెట్టిందో భగవంతుడు గొప్పోడు కాబట్టి కొడుకు బిడ్డ ఫలమిచ్చినాడా. తందానా తానా
కళ్ళు కొడుకు బిడ్డ బాణమిచ్చేరా కైరే బాబా
అల్ల కొడుకు బిడ్డ ఫలమిచ్చినాడా.
తందాన దాన తందానను దేవానందాన తందాన దాన.
చలో కొడుకు పేరే ఇంద్రసేనారాజు తందానా తానా.
మా కొడుకు పేరే ఇంద్రసేనారాజు తందాన దాన.
బిడ్డ పేరే చంద్రశేఖరమ్మ తందానా తానా.
నా బిడ్డ పేరే చంద్రశేఖరమ్మ తందాన దాన.
ఆనాడు ఇంద్రదేవుని పేరు పెట్టి రథం నిలబెట్టింది కదా, కొడుకు పేరు నాయన ఇంద్రసేన మహారాజు.
ఇంద్రాసేనుడు.
ఆ
చంద్రదేవుని పేరు పెట్టి రథం నిలబెడితే అగో బిడ్డ పేరు చంద్రశేఖరమ్మ కదరు.
ఓ అయ్యా
అయ్యా
రాఘవ రామ రామ.
కొడుకు బిడ్డ ఎప్పుడు జలమించిందో ఇద్దరి పిల్లగల్ని బట్టి ప్రేమ కొద్దీ చదువుకుంటాదవ్వ పెంచి పెద్దనే ఏ సుతాదా.
ప్రేమ కొద్ది చదువుకుంటారమ్మ, పెంచి పెద్దానే చేసుకుంటారా. ప్రేమ కొద్ది చదువుకుంటారమ్మ.
బాలుడే ఇంద్రసేనరాజు, బిడ్డనే చంద్రశేఖరమ్మ.
బాలుడే ఇంద్రసేనారాజు
చంద్రశేఖరం
దేవి రామ ఓ రామ రామ.
అగో కొడుకు బిడ్డని బట్టి సాధంగా ఐదేళ్ల పిల్లగాళ్ళు రోజున గంటికి బడికి పోతున్నారే పిల్లలు.
ఆ రామ.
చూడండి, భగవంతుని రథం ఒక్క పేరు పెట్టి ఎప్పుడు రథం నిలబెట్టిందో చక్కని కొడుకు బిడ్డ జన్మించి పుట్టిల్లు.
ఏయ్ కొడుకు బిడ్డ ఆ
ఆఖరికి ఐదేళ్ల బాలును చదవడికి పోతాను వస్తాను ఇద్దరు పిల్లలు.
వీరి కథ
ఇంద్రసేన రాజు చంద్రశేఖరమ్మ చదవడికి పోతాళ్ళు వస్తాను.
ఆ
వీరి కథ ఇక్కడున్నది.
ఆ
వారు రోజు దినముందున చక్రవర్తి మహారాజు కళ్ళ చూసిండు.
అంతటా ఏయ్
ఓ బామ, ఈ రోజు దినముందున లోకమంతా ఆనందం ఉన్నది, లోకమంతా సంతోషం ఉన్నది.
ఉన్నది, మనకేమి తక్కువ ఉంది?
కానీ ఈ రోజు దినముందున మనకేమి తక్కలేదు.
లేదు.
కానీ ఈ రోజు చివరి వరకు చెందిందేంది, పొందిందేంది, చివరికి మిగిలేదేంది?
చివరి వరకు చెందిందేంటి, మిగిలేది ఏంది, అది కావాలి.
మనం చేసుకున్న ధర్మమే మనం చెందని పదార్థం.
చెడని పదార్థం. అవును,
చేసుకున్న ధర్మమే, చేసుకున్న పుణ్యమే మన ఎంట వస్తుంది బామ.
ధర్మం వ్యర్థము కాదు
ఈ ధర్మం వ్యర్థము కాదు, తనం ఒక రాదు.
అది.
ఈ రోజు దినమందున ఏమీ లేదు బామ. ఈ పన్నెండు పదాల పట్టము లోపల నేను ధర్మ కంకణం కట్టుకొని దాన ధర్మం నేను చేసేదాను.
డాడీ
ధర్మ కంకణం కట్టేదాను. నారిమణి, ఈ రోజు దినమందున చెందిందేంది, పొందిందేంది, చివరికి మిగిలేదేది? ఈ ప్రపంచం లోపల ఏ ఆస్తి రాదు, ఏ అంతస్తులు రావు, ఏ ధనము రాదు, ఏ బంగారం రాదు.
ఉన్నంతసేపే నా కొడుకు,
ఉన్నంతసేపే నా కొడుకు, నా కొడుకు, నా బిడ్డ, నా ఇల్లు, నా బంగ్లా, నా ధనము, నా బంగారం అని చెప్పి మనం మురుస్తాం.
నా ఇల్లు, నా బంగ్లా, నా తోడు నీ తోడు
మన ఎంబటి ఏమి తోడు రాదు.
అని అందుకొరకు ఈ రోజున
చేసుకున్న పుణ్యమే, చేసుకున్న ధర్మమే మన ఎంట వస్తది. అందుకొరకు బామ్మ ఈ రోజు దినమందున ధర్మ కంకణం కట్టుకొని అవో దాన ధర్మం చేస్తా రాజ ప్రపంచం ఏలుద కదనే
ఏయ్ ఏ దామయంతియా ఓ దమయంతి కంకణం.
దేవి.
రాజు ఇంత మాట ఎప్పుడు అన్నాడో దమయంతి దేవియా,
దేవి
ఇంటవేమి నాదా చక్రవర్తి రాజా,
ఆ
ఓ
ఇవాళ రోజు నాడు ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నాము, ఇవాళ ఆవుదానము గోవుదానము పేదవాళ్ళ పిల్లలు కలిగిన వాళ్ళ కారణాలు చేస్తున్నావు.
అవును,
ఆ
నేను ఇంట్లో ఉండి ఆవుదనము అక్కడ గోవుదనము అన్నదానము చేస్తాను. నేను మన ఇద్దరి పిల్లగాళ్ళు ప్రొద్దున లేచి ఆవుల పాలు విండి ఊరు లోపల పాలు అక్కడ నాయన దాన ధర్మం చేస్తున్నారు.
ఆ అవును,
ఆ
ఇన్ని దానా ధర్మాలు చేసింది కాక ఎవరిని కొట్టే వాళ్ళము కాదు, ఎవరిని తిట్టే వాళ్ళము కాదు,
ఆ
ఆ
అవును
సచ్చేదాకా కూడా అబద్ధం ఆడద్దు, ఓ దేవుడా అని చెప్పి మనం తెలవద్దు అని చెప్పి ధర్మ కంకణం అంటే ధర్మ కంకణం కట్టుకుంటా అంటున్నావా నాదా?
నాదా
అయ్యా వద్దు నాదా ఓ ప్రాణనాథ,
రాదో
ఓ
దైవమా దైవానందాన
అయ్యా ధర్మ కంకణము మనకు వద్దే.
దైవామ దైవానందాన
ధర్మ కంకణం అంటే అట్టిది కాదు, ఆ చేతుకు ధర్మ కంకణం పడద్దు.
ఆనాటి కాలమున
ధర్మ అన్నా ఆనాటి కాలంలో ధర్మరాజు కట్టుకున్నాడు ధర్మ ధర్మ కంకణం. ధర్మరా ధర్మ కంకణం కట్టుకొని పద్నాలుగు సంవత్సరాలు అడవి పాలు ఆగినారే.
ఓ అయినారో
దైవామ దైవానందాన
హరిచంద్ర మానవ ధర్మ కంకణం కట్టుకొని ఇవాళ రోజులను భార్యని ఇవాళ భార్యను అమ్మేసిండు.
అవును
కాటికాడ కావాలన్నాడయ్యా, ఏది పోయి ఎట్లా వస్తాదో
దైవామ దైవానందాన
ధర్మ కంకణము మనకు వద్దే.
దైవామ దైవానందాన.
ధర్మ కంకణం అంటే అట్టిది కాదండి. ధర్మ కంకణం అంటే పాండవుల ధర్మరాజే కట్టుకున్నాడు ధర్మ కంకణం. అబద్ధం ఆడేవాళ్ళు కాదు, ఎవరిని కొట్టేవాడు కాదు.
అవును.
ఇవాళ రోజులలో అక్కడ ధర్మ కంకణం కట్టుకుని దేశం రాజ్యం ఓడిపోయి తమ్ములను దొరికిన అడవి పాలైపోయిండు. ఆకులు అలములు తిరుగుకుండా పద్నాలుగు సంవత్సరాలు అడవిలు తిరిగిండు. ఆనాడు అబద్ధం ఆడితే ఉన్న దేశం పోయేదా? తమ్ముళ్ళు పట్టుకుని అడవికి వెళ్ళేవాడు పాండవులు లేదు.
లేదు.
మరి ఆనాడు గల మన సత్యాన్ని చంద్రమహారాజు ధర్మ కంకణం కట్టుకున్నాడు. ధర్మ కంకణం కట్టుకుంటే ఇవాళ గవ్వెత్తు రూపాయి అక్కడ రూపాయలు కావాలని చెప్పి ఆ అక్కడ ఆయన పందెం కడితే ఆ పందెమేమో తెలవలేక ఇవాళ రోడ్డు సత్యంగా అక్కడ సత్యంలో పోయి ఉన్న మాలవానికి భార్య నమ్మిండు, కొమటని కొడుకు నమ్మిండు, కాటికడ కావిలు ఉన్నాడు.
మానవానికి భార్యని
అవును
ఎవరు? సత్యారి చంద్ర మహారాజు.
రైట్.
అవును
శ్రీరామచంద్రుడు ధర్మ కంకణం కట్టుకున్నాడు. దేశం రాజ్యం తండ్రి అన్న ఒక్క మాటకే అడవి లోపల తిరిగిండు.
పద్నాలుగు సంవత్సరాలు అది
అవును.
ఏది పోయి ఎట్లా వస్తాదో
ఎట్లా వస్తాదో
దైవామ దైవానందాన
నువ్వు కట్టుకోకే పోనాదా.
దైవామ దైవానందాన
నువ్వు ధర్మ కంకణం కట్టుకుంటే నువ్వు ఒక్కనివే అబద్ధం ఆడవు, నీతో పాటు మేము కూడా అబద్ధం ఆడ వద్దు రాజో.
ఓ
ఓ దైవామ దైవానందాన.
ధర్మ కంకణం అంటే నువ్వు ఒక్కనివే దాన ధర్మము కాదు, నువ్వే కాదు, మేము కూడా అబద్ధం ఆడరాదు.
ఆ
మేమే కాదు ఇవాళ రోజులలో మన ఇద్దరి పిల్లగాళ్ళు కూడా అబద్ధం ఆడరాదు.
ఆ
ఆ
ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, ఇన్ని దాన ధర్మం చేస్తున్నాం, మనం మంచిగా ఉన్నాం కదా. ఇప్పుడు మనం ఏం తక్కువైంది? మనం ఎవరికి పుణ్యం చేస్తలేము, ఎవరికి దాన ధర్మం చేస్తలేము.
చూడు, కాదన్నా లేదన్నా ఎన్ని విధములు చెప్పినా బామా నేను ఎవరి మాట వినవాణ్ణి కాను.
ఆ
ఒక్కటే మాట, నా తల్లిదండ్రి సత్యము, వా నా తండ్రి ఏ విధం ఉండెనో ఆ విధము ఈ ప్రపంచంలో నా పేరు వెళ్తుంది.
అది కంకణం కట్టుకుంటా ప్రపంచంలో వేరే
కానీ ఇప్పుడు ఈ ధర్మ కంకణము కట్టుకొని ప్రపంచము లోపల నా పేరే ఉండాలన్నది నా కోరిక, అంతే.
కట్టుకో.
అంతేనా? వారోజు దినముందున రాజు ఒక చక్రవర్తి మహారాజు విశ్వదాగిరి నగరం లోపల పన్నెండు బజార్ల పట్టణంలో ధర్మ కంకణం కట్టుకొని ఒక రాజు శివాసం మీద కూర్చుండి చక్రవర్తి మహారాజు ధన ధర్మం పోయే సుమ్ముతున్నాడు.
ఆ ఆ ఏయ్ బలి రామయ్య ఓ రామ రామ
చల్ ధర్మదాత చక్రవర్తి
బలి రామయ్య ఓ రామ రామ
ధర్మ పెళ్లిను ఎత్తానున్నాడు
బలి రామయ్య ఓ రామ రామ
అన్నమాట కదా అప్పనోడు
బలి రామయ్య ఓ రామ రామ
ధర్మదాత రాగా చక్రవర్తి.
బలి రామయ్య ఓ రామ రామ.
ధర్మ కంకణం కట్టుకున్నాడు చక్రవర్తి రాజు దాన ధర్మం చేస్తాడు, అన్నదానం చేస్తాడు.
శభాష్. ఆకాశమయ పక్షులకు
ఆకాశం పోయే పక్షులకు బగ్గీస గావించిండు.
ఫలముల బగ్గి జగట్టిండు నేలవారి
కింద పోయే సీమకు ఒక్క చక్కెర దార చేస్తాడు, మీద పోయే పక్షులకు ఒక బగ్గీస కట్టాడు.
ఫలముల బగ్గీసగా అన్నదానం.
మరి అన్నం లేని వారికి అన్నం పెడతాడు, భోజనం లేని వారికి భోజనం పెడతాడు. పేదవారి పెళ్లిళ్ళు చేస్తుడు, కరిగిన వారి కారణాలు చేస్తుండు, ధర్మలగ్గాలు ధర్మ పెళ్లిళ్ళు చేస్తుండు. ధర్మదాత చక్రవర్తి రాజు అని చెప్పి ఒక పేరు వెళ్తాంది. చక్రవర్తి చేసిన పుణ్యము, చక్రవర్తి చేసిన ధర్మం విశ్వదాగిరి నగరము లోపల అన్న నెలకు మూడు వర్షాలు కురిసే తందానా, నెలకు మూడు వర్షాలు కురిసే నా బంగారి పంటలు వండే, తల్ కోసిన కొయ్య కాను మండే, అన్న మన్ను ముడితే బంగారమాయా తందానా, నా చక్రవర్తి పుణ్యం బుధుడు తందానాను. చక్రవర్తి చేసిన పుణ్యం నెలకు మూడు వర్షాలు కురిసినాయి, బంగారి పంటలు పండినాయి, కోసిన కొయ్య కాలు మండింది, మన్ను ముడితే బంగారమైంది.
అవును, అన్నం పెట్టి అన్నం పెట్టి
మరి వీరోజు దినమందున అన్నం పెట్టి అన్నదానము చేస్తాడు, పుణ్యదానము చేస్తాడు.
అవును
మరి అన్నము తిని వెళ్ళిపోయిన తర్వాత అన్నం పెట్టిన వాళ్ళకు పుణ్యము కాదు, విస్తరాకులు తీసిన వాళ్ళకు పుణ్యం.
అది
ధర్మదాత చక్రవర్తి రాజు ఎగిలేస్తే ఏ జంగాలకు అన్నదానం,
ఎంగిలేస్తారు
ఎంగిలి విస్తారం అన్నము తీసి గోడకేసి కొడితే అన్న మొలకలాయి మొలసుతున్నదన్న తందాన
తీసి మొలకలాయి మొలుస్తున్నదో
చక్రవర్తి పుణ్యం బుధుడ రండి తందాను, ధర్మదాత చక్రవర్తి కదరా తందాను. ఎంగిలి అన్నమును తీసి గోడకేసి కొడితే మొలకలై మొలుస్తుంది చక్రవర్తి పుణ్యం, చక్రవర్తి ధర్మము నాయన.
శబాష్ అయ్యా.
చక్రవర్తి చేసిన పుణ్యము ధర్మము అయ్యా. దమయంతి చేసిన ధర్మము అయినా తన కొడుకు బిడ్డ కూడా చేసిన ధర్మం. కొడుకు బిడ్డ అటువంటి యొక్క తల్లిదండ్రులు లేని వారికి పసి పాపలకు పాల వరాలు ఇస్తుంది, పాలు వస్తుంది. వారు చేసిన పుణ్యము చిన్నగా తెప్పగట్టుకుని అగో ఇంద్రసభకే బయలుదేరినాదా
తందనాన తందాన తందనాన తందాను
ఇంద్రసభకే బయలుదేరినాదా.
తన తందాన దేవనందనాన తందాను.
వారి చేసిన పుణ్యం వారి చేసిన ధర్మం చిన్నగా తెప్పగట్టుకో ఇంద్ర సభకు రావంగా.
ధర్మం
నల్ల మేఘముతోటి ఎటువంటి తెప్పలై రావంగా అయ్యా.
ఆ
ఇంద్రాసభ లోపల ఇంద్రుడు అటువంటి ఎవరు అక్కడ ముప్పై కోట్ల మునులు, డెబ్బై కోట్ల దేవతలు, అరవై కోట్ల అయ్యలు. అయితే సభలో అటువంటి ఎవరు అక్కడ సభ చేసి కూర్చున్నాడు ఇంద్రుడు. అయితే అటువంటి దేవతలకు అటువంటి న్యాయం చెప్పేవాడే ఇంద్రుడు.
ఇంద్రుడు.
అయ్యా ఆ సభలో అటువంటి ఎవరు అక్కడ ఇంద్రలోకములటువంటి తెప్పలే ఇతడు పుణ్యము అటు వస్తుంది.
ఆ
చూసినాడు ఇంద్రదేవ,
హరి రామయ్య రామ రామ
చూసినాడు ఇంద్రుడో.
హరి రామయ్య ఓ రామ రామ.
వారా
ఏ ఆ
ఇంద్రాలోకములో అటువంటి ఎవర వాయి ముప్పై కోట్ల మునులు, అరవై కోట్ల అయ్యలు, డెబ్బై కోట్ల దేవతలు వాయి.
దేవతలు
ఎందుకంటే అటువంటి అక్కడ ఈ ఇంద్రాలోకంలో చూడదిగదిగో పుణ్యం వస్తుంది అంటున్నారు లోకం నుండి. ఓ శనేశ్వరుడా, కలియుగ పురుషుడా,
సురము పదుకోటి దేవతలు ఇంత పుణ్యాత్ముడు ఎంత ధర్మాత్ముడయ్యా.
ఆ
వీసుడు చక్రవర్తి రాజు ఎతర పుణ్యం అటువంటి దెబ్బలు కట్టుకొని మాత్రం చెప్పి ఇంద్రదేవుడు ఎప్పుడన్నాడు?
ఇంద్రాదేవుడు ఆ అటువంటి నల్ల చక్రవర్తికి విజయ్ బాబా, నల్ల చక్ర మహారాజుకు విజయ్ బాబా.
జై బాబా జై. శనివారం చూసినాడే
తందన తందన తన తందనాను తందనాను
జై ఇంటవేమి ఇంద్రదేవా, జై గీతావా ఇంద్రదేవా, వాయి ఇంద్రదేవా.
తందనాను
అయినటువంటి నరుడు నలగదా నల్ల తలగా పురుగు ఆఫ్టర్ గా నరుడు చేసిన పుణ్యము తెప్పలు కట్టుకున్న వస్తున్నా అంటున్నవే. అలాంటి చక్రవర్తి రాజుని అబద్ధం ఆడిస్తా వాని పుణ్యం శూన్యం కావాలి.
అంత సత్యవంతుడు, అంత ధర్ముడు, అంత సత్యవంతుడు అటువంటి దేవాలోకంలో లేడు, ఇంద్రాలోకంలో లేడు. నల్ల చక్ర మహారాజుకు విజయ్ బాబా, నల్ల చక్ర మహారాజుకు విజయ్ బాబా.
ఏ ఇంద్రదేవా,
జై బాబా.
ఇంటవేమి ఇంద్రదేవా, అంత తండ్రి నల్ల చక్రవర్తి రాజు ఆ రాజుని అబద్ధం ఆడిపిస్తా
తందన తందన తన తందనాను తందనాను తందనాను
అబద్ధం ఆడిస్తా ఇంటవేమి ఇంద్రదేవా. ఏ ఇంద్రదేవా, వాడి నరుడే ఆయన పుణ్యాత్ముడు ధర్మాత్ముడు అంటున్నావే.
ఓ ఈ పాలకులారా, ఎందుకంటే అటువంటి నక్షత్రకుడు ఇక్కడ ఉన్నటువంటి అక్కడ కలియుగ పురుషుడు. మరి అటువంటి ఎవరు కలియుగ పురుషుడు, అటువంటి ఎవరు చక్రావతి రాజు అబద్ధం ఆడిచేస్తావా? కాదు నీతోటి కాదు, కాదు అయితదా?
అయితది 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 అన్న అయితది.
నల్ల చక్ర మహారాజుని అటువంటి దామయంతిని కొడుకు బిడ్డని అబద్ధం ఆడిస్తే పన్నెండేళ్ళు నా ఇంద్ర సభ నీకు ఇస్తారు.
ఓ
ఓ
దైవమా దైవానందానా,
పన్నెండేళ్ళు నాకు సుడ్డే ఇంద్ర సభ నీకు ఇస్తా.
ఒక టేబుల్ బరాబర్ నేను అబద్ధం ఆడేకుంటే
వాళ్ళతోటి అటువంటి వాళ్ళని అబద్ధం ఆడేయకుండా ఇంద్ర సభ కొనుక్తోవలేదు.
బలి రామయ్య ఓ రామ రామ
బలిరామయ్య
ఇంతవా కలియుగ పురుషుడా,
బలిరామయ్య
రామ రామ
ఒరే కలియుగ పురుషుడ శనిమాత్మ, వాళ్ళని అబద్ధం ఆడిస్తే పన్నెండేళ్ళు రాజుకు దర్బారిస్తా. లేకుంటే అటువంటి కలియుగ అటువంటి కలియుగంలో నువ్వు ఉండాలా, ఈ ఇంద్రసభకు వచ్చే తొవ్వ నీకు లేదు.
ఓకే, దీనికి నేను ముందు అడిగేస్తున్నా. ఏది ఏమైనా కానీ అటువంటి అటువంటి యుగ చక్రవర్తి రాజును దామయంతిని కానీ వారి కొడుకు బిడ్డను కానీ అబద్ధం ఆడిస్తానని చెప్పి అంతదండి అటువంటి యొక్క సూచన శనివారుడు. అరే రే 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 ఏది ఏమైనా పర్వాలేదు, ఇవాళ ఇట ఎటువంటి నిజ రూపంలో పోతే వాళ్ళు నా చేతికి చిక్కారు, మరి వారిని అబద్ధం ఆడి అని చెప్పి శనివారిని అవతారం కూడా మార్చి బ్రాహ్మణయ్యా యశమేమి యశినాడ సానే వారుడయ్యా.
రమణయ్య జమ్యసినాడు చేసినాడు సానివారుడు
దేవరామ.
చేసినాడే సాని వారుడయ్యా, వెళ్ళినాడు సాని వారుడే బియా.
రామ దేవరామ
దేవరామ దైవరామ
అలరే విశ్వగిరి నగరమస్తు అత్తుతాడే సాని వారుడయ్యా.
విశ్వగిరి గ్రామస్తోదాడు వస్తానన్న సాని వారుడు పోయి.
అంతదండి శనివారుడైన బ్రాహ్మణి రూపం వేసుకొని ఆ ఇష్టలాగిరి నగరానికి వస్తాను.
విశ్వదాగిరి నగరం
ఆయన రావంగా చూసిండు. ఆయన అటువంటి చక్రవర్తి రాజు ఎక్కడ చూసినా కానీ వలుగులు పూజలు పునస్కారాలు ఉన్నాయి.
అవును.
ఎక్కడ చూసి
మరి ఎక్కడ చూసినా ముగ్గురు తాళ్ళు. ఇటువంటి యొక్క చక్రవర్తి రాజు ఇంట్లో పోదామంటే స్థలము లేదు. మరి ఎక్కడ పోతే నాకు ఆ స్థలము దొరకదని చెప్పి నాలుగు దిక్కలు ఆలోచించాడు. అయినా అటువంటి యొక్క ఆరణ్యపురి పట్టణం లోపల ఆయన చిరబాబు కొడుకైనా నల్ల పుష్పరుడు ఉన్నాడు.
చిన్నబాబు కొడుకు
నల్ల పుష్పరుని ఇంటికి పోయిన అటువంటి శనివారుణ్ణి అవతారమే పొడమార్చి బ్రాహ్మణ రూపంలో పోయి వాడికి కల్లి బిల్లి వాడు చెప్పి వారికి వీరికైనా కొట్టాడ పెడుతుంటాడు కదా రో శనివారుడు.
అష్టధరం. దైవాది రామ రామ.
చూడండి, నల్ల పుష్పరుడు అటువంటి యొక్క పుష్పరుడు తన మీనమామలు ఏడుగురు మీనమామలు తీసుకుపోయింది కదా. అక్కడ అటువంటి ప్యాకాట ఆడి పుళ్ళు దాగి ఉన్న దేశం రాజామంత పోసినాదా.
ఆ దైవమా దైవానందాన
అయ్యో పంట భూములే అమ్మినాడు,
దైవమా దైవానందాన
వాడి ఇల్లు ఇదాడు వాయినాదా,
దైవమా దైవానందాన
అగో సేను బీడి వాయినాదా.
దైవమా దైవానందాన.
మంచి మంచి కళ్ళని రాగోరిండు. తన దేశము రాజ్యము సర్వనాశనం అయిపోయింది. ఆఖరి తుదకైనా ఊరవల కాష్టల పొగడకు గడ్డి గుడిసె కట్టుకొని అగో గొడ్డలు పట్టుకొని చెట్టు అటువంటి కట్టలు ఏరుకొని ఊరు లోపల అమ్మి బతుకుతున్నాడు కదా రో పుష్పరుడు.
అవును. ఆ
ఆ ఈశ్వరుడే నల్ల పుష్పరుడు.
అదే నల్ల పుష్పరుడు ఇంటికి వచ్చినెవరు? శనివారుడు.
అవును.
హర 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 మహాదేవ్. అయ్యా నల్ల పుష్పర,
ఏం కావాలి?
నాకు ఇన్ని బియ్యం అన్న పెట్టు,
నువ్వెవరు?
నేను బ్రాహ్మణయ్యను.
అరే బ్రాహ్మణోడా, అసలు నా ఇంట్లో ఏమున్నది నచ్చినవురా?
దంగబొల్ల దంగబొల్ల.
నీ కంటి కానొచ్చలేవా? నీ కళ్ళు కానొచ్చలేవా?
అరే ఇంత బియ్యమి నల్ల పుష్పర గడ్డి గుడిచని బాధపడకుర్రో నల్ల పుష్పర, గడ్డి గుడిచెల ఉన్న ధనం ధనవంతులు ఇంకా ఉండే నాయన.
అరే తింటే నాకు తిండి లేదు, కట్టే బట్టలు లేవా, తినవదవ తిండి లేదు. ఓయ్
అంటే మాటలు లేవో తిన్నవనా తిండి లేదు.
ఓ బ్రాహ్మణోడా,
ఆ
అవురా ఓ బ్రాహ్మణోడా నా బతుకు నీకు తెలియదా?
అవురా బ్రాహ్మణి వాడా నా బతుకు
బ్రాహ్మణ బ్రాహ్మణ
దైవానందన రామ రామ రామ
తెలవాలా, అవురా బ్రాహ్మణి
ఆడివంతా తిరుగుతున్నా కట్టెలమ్మి బతుకుతున్నారా, అడివంతా తిరుగుతున్నా.
కట్టెలమ్ముక బతుకుతున్నారు.
దైవానందన రామ రామ రఘురామ.
అరే బ్రాహ్మణోడా, పిచ్చి ముండ కొడుక, నీ కళ్ళు కానున్నావా?
అరే
అడివంతరికి కట్టెలన్నీ ఏరుకుని బదాలు పెట్టుకుని అమ్మి బతుకుతున్నా.
ఓరి పుష్పరా
నీ పూటకు తింటే ఈ పూటకు లేదు.
పోనీ.
నేను తెచ్చుకున్న చారడి బియ్యం, చారడి బియ్యం ఇప్పుడు అనుకుంటున్నా. ఇప్పుడే తినే తినే టైంలో నువ్వు వచ్చినావు. నా దగ్గర ఏముందిరా?
అరే బిడ్డ, నీ ఇంట్లో బియ్య పప్పు లేకున్నా నువ్వు తినే తిండి ఉన్నది కదా, అందులోకెళ్ళి నువ్వు ఒక బుక్కెడు తిను, నాకు ఒక బుక్కెడు.
ఐదు మెతుకులేయ్యపో, ఐదు మెతుకులు లేవు పో.
లేదా ఐదు మెతుకులు లేపు అని చెప్పి ఎప్పుడన్నాడో శనివారుడు అష్టకంకణాల వస్తం దింపుదే అగ కుండాలన్న మాయమైనాదో.
ఓ శనివారం మహిమ చూడండి.
దైవమా దైవానందాన
ఓ ఎప్పుడు మాయ చిన్నటువంటి ఎవరు ఉన్న అటువంటి ఎవరు కుండలన్న మాయమైపోయింది. అటువంటి శనివారుడు చూసిండు, అయ్యయ్యో పొద్దుంత నేను అన్నం లేకుండా ఆగారం లేకుండా నేను కట్టెలు అమ్ముకొని బతికి పిడికడు అన్నం తినేటువంటి మాయమైపోయింది. మరి బ్రాహ్మణుడా, ఎటువంటి దేవుడా, నరుడా, అటువంటి ఎవరు పురారుడా, వరుడా, నరుడా, మంత్రగాడా తెలియదు. గిదగిదే ఊరికి వచ్చి బ్రాహ్మణుని కాళ్ళు పట్టుకున్నాడు.
ఓ
అయ్యా బ్రాహ్మణయ్యా, నీ కాలు మొక్కుతనా, తినే అన్నం మాయమైపోయింది అయ్యా.
ఏమి లేదంటే కదా, ఐదు మెతుకులు ఏమంటే వెళ్ళిపోతున్నా బిడ్డ, నేనేం చేయాలా బిడ్డ?
లే లేదయ్యా, ఇప్పుడు గిట్ట అటువంటి మా అన్నం ఉంటే బంటి కింద తిందాము, నా అన్నం మాయమ్మ చేయకు.
తిందామా? నీ అన్నం నీ కుండలు చూసుకోపు.
అబ్బా అచ్చు చూసే కుండలో ఉన్నది. అయ్యా నువ్వెవరయ్యా?
ఇంతవేమి నల్ల పుష్పరా, నేను ఒక బ్రాహ్మణుని గాను, అయ్యని గాను, ఆచరణి గాను, దంగమయ్యని గాను వారి నేనెవరనుకుంటా కలియుగ పురుషుడంటే నేను శనివారునిరా.
అంతేనా? అయ్యో శనివారా, నా దగ్గర ఏమున్నదయ్యా? తినే తిండి లేదు, కట్ట బట్ట లేవు, పెట్ట సొమ్ము లేదు. ఎందుకంటే పెళ్లి పేటాకులు అయిపోయినాయి. మేనమామలు కొన్ని రోజులు ఉంచుకున్నాడు. తాగటం ఎవరు నేను ఆ తాగుడు తెగుడు చూసి నా మేనమామలు ఎటువంటి వెళ్ళగొట్టిండ్రు. దేశము రాజ్యం పోయింది. కట్టగా కట్టెలు అమ్ముకొని బతుకుతున్నా. నా ఇంట్లోనే శని ఉన్నది, ఇంకో మళ్ళీ ఎందుకు వచ్చినావయ్యా?
ఇంట ఏమి నల్ల పుష్పరా, నా ఇంట ఏమి దిక్కు లేదు, నేను అలా పెట్టాలంటివే వారి.
వారి
నేను చెప్పిన ప్రకారంగా నువ్వు చేసినావనుకో, నేను దేశానికి రాజు నువ్వు చేస్తా. తందానా
దేశానికి రాజుని చేస్తా తందానా
ఏమైందిరా?
దేశానికి రాజు కావాలా తందానా.
తందాన తందాన తందనాన తందాను.
ఇంటవేమిరా నల్ల పుష్పరుండా,
తందనాన తందాన తందనాన తందాన.
ఒరేయ్ నలపుష్వర, దేశానికి రాజుని చేస్తా,
ఆ
అంతేనా?
నీ చెప్పినట్టు చేయాలి.
ఎట్లా?
ఏమి లేదు, నీ అన్నైనటువంటి యొక్క చక్రవర్తి రాజు లేడా? ఆ చక్రవర్తి రాజు వద్ద పోయి నువ్వు పచ్చిసు పందాలు వాడరాదా తందానా.
పచ్చిసు పందాలు వాడరాదా తందాన.
పచ్చిసు పందాలైనా నువ్వు కూడా వాడితే మారి పచ్చిసు పందాలు ఆడితే వాడి దేశం వాడి రాజ్యం నీకు ఇప్పిస్తా.
అయ్యా చక్రవర్తి రాజు అటువంటి ఎవరు కోట.